ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి డీసీసీలు వసూలు చేస్తున్నారు అని చెప్పి అయితే ఒక కథనం వచ్చింది. అదేందో ఒకసారి అయితే చూద్దాం. ఇగో డీసీసీలు వసూలు రాజాలు, మున్సిపల్ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షుల చేతివాటం, టికెట్ల కేటాయింపులో కమిషన్ల పర్వం, ఒకనొకరి నుంచి మూడు లక్షల వరకు డిమాండ్, ఇవ్వని అభ్యర్థులకు బెదిరింపులు, చివరి రోజు వరకు సతాయింపులు, ఫిర్యాదు చేసేందుకు రెడీ అవుతున్న బాధితులు. ఏదేమైనప్పటికీ సరే వాళ్ళు వాళ్ళకు అభ్యర్థులకు బీఫామ్ ఇవ్వడానికి డబ్బులు తీసుకుంటున్నారు కావచ్చు, కానీ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు మా అంటే ఎంత మీరు మెన్షన్ చేసేది మూడు లక్షలు, మీరు ఎన్ని లక్షలు తీసుకున్నారు గతంలో? గతంలో బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్లు ఇవ్వాలంటే టికెట్ కోసం ఎన్ని లక్షలు ఇచ్చి టికెట్లు అమ్ముకున్నారు? పదేళ్ళ రెండు సార్లు మీరే అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు ఎన్ని ఎన్ని లక్షలకు ఎన్ని వేలకు అమ్ముకున్నారు? మా అంటే వీళ్ళు మూడు లక్షలు తీసుకుంటారు కావచ్చు, దానికి పెద్ద బదనాం ఏముంది? క్యాండిడేట్ నిలబెట్టుకోవడానికి వాళ్ళు తీసుకుంటారు. అభ్యర్థిని గుర్తించి ఆ అభ్యర్థికి బీఫామ్ ఇవ్వాలంటే ఎంతో కొంత తీసుకుంటారు కదా. మీలాగా విచ్చలవిడిగా అక్రమంగానైతే దోసుకొని బెదిరి అది చేయలేరు కదా. ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అధికార పార్టీకి చెందిన కొందరు జిల్లా అధ్యక్షులు వ్యవహరించిన తీరు ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అరే చర్చనీయాంశం కాదు, పార్టీ ఏ పార్టీ అయినా సరే బీఫామ్లు ఇవ్వాలంటే ఎంతో కొంత ఇస్తారు. కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ లాగానైతే చేస్తలేరు కదా, మొత్తం అధ్వానం చేస్తలేరు కదా. ఏదో వాళ్ళ తృప్తి వాళ్ళ దానికోసం తీసుకుంటారు, దానికోసం ఇంత పెద్ద రాజంధం ఏం లేదు కదా.